లాస్ట్ సక్సెస్ సెలబ్రేషన్ ఈవెంట్లో ఈవెంట్ అంతా అయిపోయి నేను ఇంటికి వెళ్తా ఉన్నాను. నా మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ నాకు ఫోన్లు చేశారు. నేను మాట్లాడిన మాటలు నిజమేమో కానీ దానిలో నేను వాడిన పదజాలం ఇబ్బందిగా ఉంది అని చెప్పారు. దానికి ఈరోజు నేను కొంచెం ఫీల్ అవుతున్నాను హానెస్ట్గా. అలాగే నేను ఆ రోజు అలా మాట్లాడకుండా ఉండాల్సింది అనుకుంటున్నాను. అలాగే నేను Telugu360 Pradeep గారి మీద నేను వాడిన పదజాలాన్ని అండ్ కామెంట్స్ని వెనక్కి తీసుకుంటాను. మీడియా మిత్రులందరికీ నేను బాగా తెలుసు, ప్రతి ఒక్కళ్ళు నాకు పేరు పేరుని తెలుసు. ఏ మీడియా వాళ్ళకి నేను వ్యతిరేకం కాదు. అలాగే చిన్న ప్రొడ్యూసర్ని కష్టపడి సినిమాలు చేసుకుంటూ పైకి ఎదగాలని కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి. అలాగే ఛాంబర్కి ఇచ్చిన లెటర్లో కొన్ని తప్పులు దొర్లాయి. అవేంటంటే, నెంబర్ 1, గ్రేట్ ఆంధ్ర విషయం ఒకటి ప్రస్తావనకు వచ్చింది, అది తప్పు దొర్లింది. ఆ వర్డ్స్ కూడా వెనక్కి తీసుకుంటున్నాను. అలాగే ఆల్ వెబ్సైట్స్ గురించి నేను ఒక పొరపాటున రాసింది కూడా వెనక్కి తీసుకుంటాను. అలాగే ట్వీట్ కూడా. మీ అందరూ సపోర్టు నాకు ఉండాలి, మీ జర్నీలో నేను ఉండాలి, మీ అందరు గైడెన్స్తో నన్ను ముందుకు నడిపించాలని కోరుకుంటున్నా. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మంచి సినిమాలన్నీ లైనప్ చేసుకుంటున్నాను. మీలో ఒకటిగా నన్ను ముందుకు నడిపించి మీరు అందరూ నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.